జాన్వీ కపూర్ అతిలోక సుందరి శ్రీదేవి కుమార్తెగా బాలీవుడ్ లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. ధడక్ సినిమాతో సక్సెస్ఫుల్ డెబ్యూ ఇచ్చిన ఈ భామ ఆ తర్వాత the Kargil girl, Roohi, Billy, good luck Jerry వంటి సినిమాలతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది.
కాగా రీసెంట్ గానే జాన్వీ కపూర్, ఇషాన్ ఖట్టర్, విశాల్ జేత్వా ప్రధాన పాత్రలో నటించిన హోమ్ బౌండ్ సినిమా రిలీజ్ అయింది. నీరజ్ ఘైవాన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం కోవిడ్ లాక్డౌన్ సమయంలో తమ సొంత గ్రామాలకు తిరిగి వెళ్లడానికి ప్రయత్నించే ఇద్దరు నిరుపేద ఉత్తర భారతీయ స్నేహితుల కథగా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి హిట్ సాధించింది. అలానే టాలీవుడ్ లో కూడా ఎన్టీఆర్ సరసన దేవర సినిమాలో నటించి బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ప్రస్తుతం mega power star Ram Charan, Buchibabu Sana combination లో రూపొందుతున్న పెద్ది సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. ఈ చిత్రంలో జగపతి బాబు, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, బాలీవుడ్ నటుడు దివ్యేందు సహా పలువురు నటులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ మూవీ వచ్చేడాది మార్చి ఇరవై ఏడున విడుదల కాబోతుంది.